స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
సినీ వినీలాకాశంలో ఎందరో ధృవతారలు, అందరికీ కళాభివందనాలు. తెలుగు సినీ ప్రపంచంలో నట శిఖరంగా సావిత్రి వెలుగొందారు. ఆమె తరువాత కాలక్రమంలో సినీ కళామ తల్లి అందించిన మరో మహానటి సౌమ్య. ఎవరి సౌమ్య? ఈ పేరు వెండితెరపై ఎక్కడా చూడలేదే అనుకుంటున్నారు కదా. సాంప్రదాయకమైన పాత్రలో నటించి కేవలం తన నటనతోనే ఎంతో ఇమేజ్ ని సంపాదించుకున్న ఆమె మన Soundarya.
Soundarya అసలు పేరు కెఎస్ సౌమ్య సత్యనారాయణ. జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కర్ణాటక రాష్ట్రంలోని కోలూరు జిల్లా ముళబాగల్ అనే ఊర్లో జన్మించారు Soundarya. తన కెరియర్లో ఎంతో మంచి పాత్రల్లో నటించి ఎన్నో అవార్డులు సాధించిన Soundarya ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతుండగా పంతొమ్మిది వందల తొంభై రెండులో గంధర్వ అనే కన్నడ సినిమాతో తొలి అడుగు పడినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన తెలుగు సినిమా అమ్మోరుతోనే ఆమె అవార్డుతో పాటు ప్రేక్షకుల మనసుల్లో స్థానం కూడా సంపాదించుకున్నారు.
అయితే Soundarya నటించిన తొలి తెలుగు సినిమా సూపర్ స్టార్ కృష్ణ నటించిన రైతు భారతం. కానీ విడుదలైంది మాత్రం మనవరాలి పెళ్లి.
ఇక అక్కడి నుంచి తన యాక్టింగ్ పర్ఫార్మెన్సుతో ఆరో ప్రాణం, రాజేంద్రుడు గజేంద్రుడు, హలో బ్రదర్, పెదరాయుడు, మా ఆయన బంగారం, మాయలోడు, నెంబర్ వన్, దొంగాట, పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, దేవీపుత్రుడు, టాప్ హీరో, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అంతఃపురం, సర్దుకుపోదాం రండి, తారకరాముడు, తొమ్మిది నెలలు, రాజా, అన్నయ్య, శ్రీ మంజునాథ లాంటి ఎన్నో తెలుగు సినిమాలలో అందరూ అగ్రహీరోలతో నటించారు. తమిళం, కన్నడ, మలయాళం భాషలలో కూడా నటించిన Soundarya హిందీలో కూడా చేసిన ఒకే ఒక్క cinema all India super star Amitabh Bachchan ద్విపాత్రాభినయం చేసిన సూర్యవంశం.
తొంభైవ దశకంలో వచ్చిన హీరోయిన్లలో పన్నెండు సంవత్సరాల అచిరకాలంలో దాదాపు వంద సినిమాల్లో నటించిన అతి కొద్ది మంది హీరోయిన్లలో Soundarya ఒకరు.
అయితే అంత తక్కువ కాలంలోనే ఆమె ఆరు ఫిలింఫేర్ అవార్డులు, కర్ణాటక ప్రభుత్వం నుంచి నాలుగు ప్రతిష్టాత్మక అవార్డులతో పాటు ఉత్తమ నటిగా మూడు నంది అవార్డులను అందుకున్న ఘనత మాత్రం Soundarya ఒక్కరిదే. Soundarya తాను నిర్మాతగా కూడా కన్నడలో ద్వీప అనే చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా పెద్దగా హిట్ కాకపోయినా రెండు జాతీయ అవార్డులను సొంతం చేసుకుంది. సినిమా యూనిట్లో లైట్ బాయ్ నుంచి ఎవరినైనా అవసరంలో ఆదుకునే మనిషిగా పేరు తెచ్చుకున్నారు Soundarya. అభిమానుల హృదయాల్లో నవరస నటనా మయూరిగా, తెలుగింటి ఆడపడుచుగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న Soundarya ను అందరూ సినీ పరిశ్రమకు మరో సావిత్రి అనుకునేంత స్థాయికి చేరుకున్నారు Soundarya. రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున సాఫ్ట్వేర్ ఇంజనీర్ జిఎస్ రఘును Soundarya వివాహం చేసుకున్నారు.
సాఫీగా సాగిపోతున్న ఆమె Soundarya లహరిని చూసి యముడికే కన్ను కొట్టిందో ఏమో. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో ఏప్రిల్ పదిహేడున బెంగళూరు విమాన ప్రమాదంలో తన సోదరునితో పాటు సజీవ దహనమయ్యారు Soundarya.
Soundarya అగ్రహీరోలందరితోనూ నటిస్తుందని, ఎనిమిది సంవత్సరాలు చాలా బిజీగా ఉండి రెండు వేల నాలుగులో కెరీర్ ఎండ్ అవుతుందని ఫస్ట్ సినిమా టైంలోనే ఆమె తండ్రి సత్యనారాయణ ఆమె జాతకాన్ని చెప్పారంట. Soundarya మరణం గురించి ఆమెకు బ్రేక్నిచ్చిన డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, Soundarya మరణం తర్వాత చాలా రోజులు ఆమె సినిమాలు కూడా చూడలేకపోయానని, మహానటి మసైపోవటం తట్టుకోలేకపోయానని కన్నీటి పర్యంతమై చెప్పారు.
నటసింహం బాలకృష్ణ తన స్వీయ దర్శకత్వంలో నర్తనశాల సినిమాలో Soundarya ను ద్రౌపదిగా చూపించాలనుకున్నారు. కానీ Soundarya అకాల మరణం వల్ల ఆ అదృష్టానికి నోచుకోలేకపోయాం. అమ్మా Soundarya, మీరు మాపై అలకతో దివికేగిపోయినా మా మనసు అనే తెరపై మీ జ్ఞాపకాలు చిరస్థాయిగా నిలిచి ఉంటాయి.